హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మనం వామాకుతో ఒక హెల్దీ రోటి పచ్చడి చూద్దాం. ఎప్పుడు మనం వామాకు అంటే బజ్జీలు వేసుకుంటాము. ఈ వామాకుతో బజ్జీలే కాదండి, కషాయం కానీ రోటి పచ్చడి కానీ ఈ వామాకుతో రసం కూడా పెట్టుకోవచ్చు. ఈ వామాకులో ఎన్నో health బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా దీన్ని రోజు వామాకులను తీసుకోవటం వల్ల ఎవరైతే అజీర్ణ సమస్యతో బాధపడుతూ ఉంటారో అటువంటి వారికి ఇది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఈ రోజుల్లో చాలామందికి గ్యాస్ట్రిక్ ఎక్కువగా ఉంటుంది. అటువంటి వారు ప్రతిరోజు ఈ వామాకులు తీసుకోవటం వల్ల గ్యాస్ కూడా తగ్గుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా ఇందులో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. తరచుగా వచ్చే జలుబులు, దగ్గులు ఇలాంటివి కూడా తగ్గిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది సర్వరోగ నివారణి అని చెప్పవచ్చండి. ఈ వామాకులో బోలెడన్ని health బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గుప్పెడు వామాకును తీసుకున్నానండి. ఇది ఒక 100 గ్రామ్స్ వరకు ఉంది. అదేవిధంగా ఒక 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పును కూడా తీసుకోవాలి. అదేవిధంగా ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా తీసుకోవాలి. మందంగా ఉండే ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి కొద్దిగా శనగపప్పు, మినపప్పును వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులోనే రెండుగా తుంచుకున్నటువంటి 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి ఈ పచ్చడి. నేను ఇక్కడ సగం పచ్చిమిర్చి, సగం ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. అదేవిధంగా 4 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్నటువంటి చింతపండు కొద్దిగా అండి, కొద్దిగా అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. అదేవిధంగా మనం కడిగి ఉంచుకున్నటువంటి వామాకులను కూడా వేసి వీటిని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. వామాకు ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇదిగండి ఇలా ఉంటుంది. ఈ టైంలో స్టవ్ ఆపేసుకొని వీటిని చల్లార్చుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించుకున్నటువంటి ఇదంతా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి ఉంచుకున్నటువంటి టమాటాని, వామాకుని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీనికి కొద్దిగా పోపును పెట్టుకుందాం. పోపు కోసం 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అవసరం ఉండదండి ఈ పచ్చడికైతే. ఇందులోనే కొద్దిగా పోపు దినుసులను కూడా వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువ, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసి కలుపుకోవాలి. ఇలా పోపంతా వేగిన తర్వాత ఇందులోకి పచ్చడిని వేసి కలుపుకోవాలి. ఇలా పచ్చడంతా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఉప్పు ఏమన్నా తక్కువైతే ఈ టైంలో కొద్దిగా వేసి కలుపుకోండి. అంతేనండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెతో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఇలా వారంలో 1-2 సార్లు అయినా పిల్లలకి పెట్టండి. అజీర్ణం అలాంటివి తగ్గిస్తుంది. తీసుకున్న ఫుడ్ని చక్కగా డైజెస్ట్ చేస్తుందండి. ఈ వామాకులో ఎన్నో health బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది ఈ జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. అంతేకాకుండా నోట్లో వచ్చే సమస్యలు, నోటి దుర్వాసన ఇలాంటివి కూడా తగ్గిస్తుంది. రెగ్యులర్గా వచ్చే జలుబులు, దగ్గులు ఇలాంటి వాటికి కూడా మంచి మెడిసిన్లు అయితే ఇది పనిచేస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇది సర్వరోగ నివారణి అండి. ఇది ప్రతిరోజు తీసుకోవటం వల్ల చాలా health బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.